చెపాక్ స్టేడియం వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన రెండవ టీ ట్వంటీలో భారత మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి మరొకసారి తన స్పిన్ మాయాజాలంతో ఇంగ్లాండ్ బ్యాటర్ హ్యారీ బ్రూక్కు అద్భుతమైన బంతితో ఇక ఫ్యూజులు ఎగిరిపోయేలాగా చేశాడు. ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ ఏడవ ఓవర్ వేసిన చక్రవర్తి మూడో బంతిని అద్భుతమైన గూగ్లీగా సంధించాడు. అయితే బంతి పిచ్ అయిన వెంటనే షార్ప్ టర్న్ అయింది. ఇక బంతి ఎటువైపు తిరుగుతుందో బ్రూక్ అంచనా వేయలేకపోయాడు. అటు ఇటు దిక్కులు చూస్తూ కన్ఫ్యూజ్ అయిపోయాడు. ఈ క్రమంలో బంతి హ్యారీ బ్రూక్ బ్యాట్ ప్యాడ్ గ్యాప్లో నుంచి వెళ్లి స్టంప్స్ను గిరాటేసింది. దీంతో బ్రూక్ ఏమీ చేసేది లేక ఏంటి బ్రో ఇలా షాట్ కొట్టావంటూ నవ్వుతూ ఉండిపోయాడు. ఇందుకు సంబంధించిన ఈ ఫుటేజ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. కాగా తొలి టీ ట్వంటీలో ఇదే తరహాలో కూడా బ్రూక్ను వరుణ్ అవుట్ చేశాడు. ఆ సమయాల్లో మంచు ఉంది, పొగ మంచు ఉంది అంటూ హ్యారీ బ్రూక్ ఏదో కహానీలు చెప్పాడు. కానీ ఇప్పుడు పొగ మంచు లేదు, ఏమీ లేదు, మరి ఎందుకు ఇలా చేశావు అంటూ అందరూ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేస్తున్నారు. అయితే హ్యారీ బ్రూక్ లాంటి ఒక అద్భుతమైన బ్యాట్స్మెన్ని వరుణ్ భలే బోల్తా కొట్టించాడు అంటూ సూర్యకుమార్ యాదవ్ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి హగ్ చేసేసుకున్నాడు.